హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో kobbari pachadi చాలా ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల కొబ్బరి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఈ విధంగా కలుపుతూ ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవనేవి మనకి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఒక పది నుండి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చికి బదులుగా మీరు పచ్చిమిర్చి కూడా వాడుకోవచ్చు. కానీ పచ్చళ్ళు చేసేటప్పుడు ఎండుమిర్చి వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఈ కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ కూడా బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని వేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మనం ఈ కొబ్బరి ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలి. kobbari pachadi అనేది మనం మరీ మెత్తగా కాకుండా అలాగని మరీ బరగ్గా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేరే ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా పోపులు అలాగే ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. పోపు అంతా కూడా ఈ విధంగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది.